నమస్తే, మన గాంధీగిరి వార్తలకు స్వాగతం. రామగుండం పారిశ్రామిక ప్రాంత రౌండప్. ఈరోజు గాంధీగిరి అందిస్తున్న ప్రత్యేక వార్తలు. వార్తలు చదువుతున్నది దయానంద్ గాంధీ. వార్తల్లోని ముఖ్యాంశాలు. మేడిపల్లి గ్రామంలో సింగరేణి అభివృద్ధి పనులు, ప్రెస్ క్లబ్లో అంబటి ప్రెస్ మీట్, ప్రభుత్వ శాఖల అధికారులతో సిపి సమీక్ష, విద్యార్థులతో ఎంవీఐ మానవ హారము. వివరాలు.
ఈ రోజు గాంధీగిరి వార్తలను సమర్పిస్తున్నది శ్రీకాంత్ కంటి దవాఖానా. కోల్బెల్ కు కంటిపాప, అన్ని వర్గాలకు వెలుగు కిరణం. డాక్టర్ శ్రీకాంత్ సారథ్యంలో వైద్య సేవల్లో శ్రీకాంత్ కంటి దవాఖానా. ఏప్రిల్ పదిహేను నుండి ప్రతి గురువారం ఉచిత వైద్య నేత్ర శిబిరం. కంటి పొరకు ఆపరేషన్ ఐదు వేల రూపాయలకే చేయబడును. లక్కం భిక్షపతి కార్యనిర్వహణలో శ్రీకాంత్ కంటి దవాఖానా, లక్ష్మీనగర్, గోదావరిఖని. Phone number eight zero seven four nine double one six three two.
అన్ని శాఖల సమన్వయంతో ప్రశాంతమైన వాతావరణంలో ఎన్టీపీసీ ప్రజాభిప్రాయ సేకరణ జరగాలని పలువురు అధికారులు అభిప్రాయపడ్డారు. ఈరోజు రామగుండం పోలీస్ కమిషనరేట్ కార్యాలయంలో రామగుండం పోలీస్ కమిషనర్ ఎం శ్రీనివాస్ అధ్యక్షతన ఈ నెల ఇరవై ఎనిమిదిన జిల్లా పరిషత్ పాఠశాల జ్యోతినగర్ ఎన్టీపీసీలో జరిగే ఎన్టీపీసీలో రెండు వేల నాలుగు వందల మెగావాట్ల కొత్త ప్లాంట్ నిర్మాణం కోసం చేపట్టాల్సిన ప్రజాభిప్రాయ సేకరణ కార్యక్రమం సంబంధించి Peddapalli additional collector Venu, Peddapalli D C P Chetana, N T P C revenue అధికారులు, ఇతర శాఖల అధికారులతో సమీక్షా సమావేశం జరిగింది. ఈ సమావేశంలో పటిష్టమైన భద్రతా బందోబస్తు ఏర్పాటు, కార్యక్రమంలో ఎలాంటి అవాంఛనీయ సంఘటన జరగకుండా తీసుకోవాల్సిన ముందస్తు జాగ్రత్తలు, చర్యలు, ఎన్ని గ్రామాలు, ఎంతమంది ప్రజలు ఈ సమావేశానికి హాజరవుతున్నారు, సమావేశంలో పాల్గొనే ముఖ్యమైన వారి లిస్టు గురించి, పాసుల ఇష్యూ, బ్యారికేటింగ్ ఏర్పాట్లు, మీటింగ్ ఏర్పాట్లు, పబ్లిక్ ఎంట్రీ, ఎగ్జిట్ దారుల గురించి, అఫీషియల్స్ వచ్చే దారిలో బందోబస్తు, పబ్లిక్ వచ్చే దారిలో క్యూఆర్టీల ఏర్పాటు, పబ్లిక్ మీటింగ్లో పబ్లిక్ గ్యాలరీలో పోలీస్ సిబ్బంది ఏర్పాటు, ట్రాఫిక్ సమస్య తలెత్తకుండా ట్రాఫిక్ డైవర్షన్, పార్కింగ్ స్థలాల గురించి, పబ్లిక్ భోజనాలకు సంబంధించిన ఏర్పాట్ల స్థలం, ఎప్పటి నుండి ఇప్పటి వరకు మీటింగ్ కార్యక్రమం, సమావేశంలో ఏర్పడే ప్రధాన సమస్యలు, వాటిపై ముందస్తు చర్యలను తదితర విషయాలను క్షుణ్ణంగా చర్చించారు. ఈ సమావేశంలో అధికారులు రాఘవేందర్రావు, ఎం రమేష్, నరసింహులు, చందన్ కుమార్ సమంత, బీకే శశిధర్, బికోనే జోషి, ప్రవీణ్, KV Rao, B Gangaiah, VK Sastry, M Vasanthi, Jyothi, Thum Ravinder, T Rajalingu, Kumaraswamy, Bhikshapathi, Veeresh, Praveen Kumar, Indrasenareddy, Prasadarao, Prem Kumar, Uday Kumar, Venkat, Sandhyarani తదితరులు ఉన్నారు.
రామగుండం నగరపాలకంలోని మూడో డివిజన్ పరిధిలోని మేడిపల్లి గ్రామం సింగరేణి ఓసీపీ ఫోర్ ప్రాజెక్టు వలన ఎంతో నష్టపోయిన నేపథ్యంలో సింగరేణి ప్రభావిత మేడిపల్లి గ్రామాన్ని అభివృద్ధి చేయాలని కోరుతూ సింగరేణి అధికారులు గతంలో వినతి పత్రాలు ఇవ్వడం, గ్రామ ప్రజలతో కలిసి ఓసీపీ ప్రాజెక్టు ముందు ధర్నా చేసిన సందర్భంలో C C road, under ground drainage నిర్మాణ పనులకు నిధులను యాజమాన్యం కేటాయించడం జరిగిందని, సింగరేణి యాజమాన్యం పనులను ప్రారంభించిందని డివిజన్ కార్పొరేటర్ కుమ్మరి శ్రీనివాస్ అన్నారు. ఈ సందర్భంగా సింగరేణి యాజమాన్యానికి మేడిపల్లి గ్రామ ప్రజల పక్షాన కృతజ్ఞతలు తెలుపుతున్నామని ఆయన పేర్కొన్నారు.
మేడిపల్లి గ్రామానికి సింగరేణి యాజమాన్యం మొదటి నుండి ఇప్పటి వరకు కోటి ముప్పై లక్షల రూపాయలతో నిర్మాణం జరుగుతున్నందుకు హృదయపూర్వకంగా సింగరేణి యజమానికి, జిఎం గారులకు, అధికారులకు పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. సింగరేణి ఓసీపీ ఫోర్ ప్రాజెక్టు వల్ల గత ముప్పై సంవత్సరాలుగా ఎంతో నష్టపోయిన గ్రామం మేడిపల్లి గ్రామం. అలాగనే ఎంతోమంది పాలకులు వచ్చిపోయినా మేడిపల్లి గ్రామాన్ని ఎవరు కూడా పట్టించుకోని సందర్భంగా గత ఎలక్షన్లో డివిజన్ కార్పొరేటర్గా నన్ను, కుమార్ శ్రీనివాస్ అనే నన్ను గెలిపించినందుకు, పుట్టిన ఊరుకు రుణం తీర్చుకుందాం ఉద్దేశంతో సింగరేణి యాజమాన్యం అధికారులతో నిరంతరంగా మాట్లాడుతూ వినతి పత్రాలు ఇస్తూ గతంలో మేడి సింగరేణి యాజమాన్యం మీద ఓసీపూర్ ప్రాజెక్టు రెండు ధర్నాలు చేయడం జరిగింది. ఒకటి ప్రాజెక్ట్ నచ్చినప్పుడు గ్రామ ప్రజలతో ధర్నా చేసినప్పుడు సింగరేణి ముప్పై లక్షల రూపాయలు మంజూరు చేసి రోడ్స్, అండర్ గ్రౌండ్ డ్రైనేజీ నిర్మాణం చేపట్టడం జరిగింది. అలాగనే టూ థౌజండ్ ట్వంటీ టూలో ప్రజాభిషేకరణ సభ సందర్భంగా మేము మా గ్రామ సంఘం కలిసి ధర్నా చేసిన సందర్భంగా- సందర్భంగా అడిషనల్ కలెక్టర్ గారు మరియు జిఎం గారు పిలిచి సభ సేకరణ సభలో మేము మాట్లాడిన సందర్భంగా మేము ఏమేమి డిమాండ్స్ అడిగినామో అవన్నీ మంజూరు చేసినందుకు సింగరేణి యజమానులకు, సింగరేణి అధికారులకు, జిఎం గారికి ప్రతి ఒక్కరికి పేరు మీద కృతజ్ఞత తెలియజేస్తూ ఈ సందర్భంగా మేడిపల్లి ప్ర గ్రామ ప్రజలకు ఎంతో రుణపడి ఉంటారని తెలియజేస్తున్నాను. అలాగనే నేను ప్రత్యేకంగా సింగరేణి అధికారులను అడిగిన వెంటనే సుమారు మొదట్లో సిఎస్ఆర్ ద్వారా, సింగరేణి సిఎస్ఆర్ ద్వారా ముప్పై లక్షలు, ఈ- ఇప్పుడు ప్రస్తుతం నడిచే పనులు సుమారు నలభై లక్షల రూపాయలతో సిటీ సీసీ రోడ్ నిర్మాణ పనులు జరుగుతున్నాయి. అలాగనే ముప్పై లక్షలతో కమ్యూనిటీ హాల్ నిర్మాణ పనులు ఆ, జరుగుతున్నాయి. ఆర్ఓ ప్లాంట్ పది లక్షల రూపాయలతో జరుగుతున్నాయి. అలాగనే స్కూల్ యొక్క ప్రహరీ గోడ మరియు వంటగది రూమ్ కోసం ఎనిమిది లక్షల రూపాయలు కే- కేటాయించడం జరిగింది. ఆ పనులు కూడా జరుగుతున్నాయి. అలాగనే ఓపెన్ జిమ్ ఓపెన్ జిమ్ వచ్చే నెలలో ప్రారంభం చేయాలి చేయడానికి సింగరేణి అధికారులు సిద్ధంగా ఉన్నారని తెలియజేస్తూ.
రోడ్డు భద్రతా మాసోత్సవాల్లో భాగంగా ఈరోజు గోదావరిఖని ఆర్టీసీ డిపో ఆధ్వర్యంలో motor vehicle inspector K Santosh Reddy ఆధ్వర్యంలో గోదావరిఖని మున్సిపల్ చౌరస్తా వద్ద జెడ్పీహెచ్ఎస్ గర్ల్స్ విద్యార్థులచే మానవాహారాన్ని చేపట్టారు. చౌరస్తా వరకు ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా motor vehicle inspector Santosh Reddy మాట్లాడుతూ ఖచ్చితంగా హెల్మెట్ ధరించాలని, సెల్ ఫోన్ మాట్లాడుతూ వాహనం నడపరాదని, సీట్ బెల్ట్ ధరించి వాహనం నడపాలని అన్నారు. మద్యపానం తాగి నడపడం వలన కలిగే అనర్థాల గురించి, ఇంటి పెద్ద కోల్పోతే ఆ కుటుంబం యొక్క పరిస్థితిని, దీన స్థితిని, వాటి గురించి అవగాహన కల్పించే ప్లే కార్డులను ఈ ర్యాలీలో నిర్వహించారు. ఈ కార్యక్రమంలో R T C depot manager M Nagabhushanam, Ramagundam traffic circle inspector Rajeswararao, S I Harish Shekhar, Santosh తదితరులు ఉన్నారు.
అవగాహన అనేది లోపం ఉంటుంది కాబట్టి ఇటువంటి ర్యాలీస్ తీస్తే మనకు రోడ్డు పైన నడిచేవారు కానీ ఇంకా వేరే ఇతరత్ర వాళ్ళందరికీ ఒక సందేశం పోతుందన్న ఉద్దేశంతో ఇది చేయడం. మనం చెప్తూనే ఉంటాం, హెల్మెట్ పెట్టుకుని వాళ్ళ సీట్ బెల్ట్ పెట్టుకోవాలి, మద్యం సేవించొద్దు, సెల్ ఫోన్ వాడద్దు, ఇవన్నీ చెప్పినా నిర్లక్ష్యం. మనకు ఆ జరిగే యాక్సిడెంట్స్ అనేది నిర్లక్ష్యం, అతివేగం, ఈ రెండు ఈ రెండు మనం నిర్మూలించుకుంటే ఈ యాక్సిడెంట్లు కాకుండా ఉంటాయి. దానికోసమే ఈ యొక్క కార్యక్రమం ఈరోజు చేయడం.
నూతన సంవత్సర మరియు సంక్రాంతి శుభాకాంక్షలతో లండన్ బ్రిడ్జ్ ముఖ ద్వారంతో మీకు స్వాగతం పలుకుతుంది Fun and Joy London City Palace Exhibition, ప్రభుత్వ జూనియర్ కళాశాల గ్రౌండ్, గోదావరి ఖనిలో.
రండి, మీ పిల్ల పాపలతో కలిసి విచ్చేసి చూడండి, తినండి, తిరగండి, ఆనందించండి. ఇలా ఎన్నో స్టాల్స్ ఉన్నాయండి.
పిల్లలకు పెద్దలకు ఉల్లాసంతో పాటు కుటుంబ సభ్యులకు మధుర అనుభూతినిచ్చే అమ్యూజ్మెంట్ ఎగ్జిబిషన్, మహిళల కోసం వివిధ రాష్ట్రాల నుండి విచ్చేసిన గృహోపకరణ వస్తువులు, కలంకారీ bed sheets, handicraft items, jewellery items, hand bags, ఇలా ఎన్నో రకాల స్టోర్స్ ఉన్నాయి. Fun and Joy London City Palace Exhibition. అరవై అడుగుల giant wheel, Columbus, cross wheel, break dance, devil house, ఇలా ఎన్నో రకాల అమ్యూజ్మెంట్స్ తో మీకు స్వాగతం పలుకుతుంది Fun and Joy London City Palace Exhibition. ప్రతిరోజు సాయంత్రం ఐదు గంటల నుండి రాత్రి పది గంటల వరకు.
తప్పక విచ్చేయండి, చూడండి మీ కుటుంబ సభ్యులతో.
Fun and Joy London City Palace Exhibition, ప్రభుత్వ జూనియర్ కళాశాల గ్రౌండ్, గోదావరి ఖనిలో.
ఆర్ఎఫ్సిఎల్ కాంట్రాక్టు కార్మికుల సమస్యలు పరిష్కరించకపోతే వచ్చే నెల పదిన న్యూఢిల్లీలో తలపెట్టిన ఎన్ఎఫ్ఎల్ ఆర్ఎఫ్సిఎల్ హెడ్ ఆఫీస్ ముట్టడి విజయవంతం చేయండి ఆర్ఎఫ్సిఎల్ మజ్దూర్ యూనియన్ అధ్యక్షుడు అంబటి నరేష్ పిలుపునిచ్చారు.
గోదావరిఖని ప్రెస్ క్లబ్లో ఈరోజు జరిగిన ప్రెస్ మీట్లో అంబటి నరేష్ మాట్లాడారు. ఆర్ఎఫ్సీఎల్ కార్మికులపైన ఆర్ఎఫ్సీఎల్ యాజమాన్యం నియంతృత్వ ధోరణి వ్యవహరిస్తున్నదని, డిస్పాచ్లో పనిచేస్తున్న కార్మికులపైన చౌదరి కాంట్రాక్ట్ కంపెనీకి చెందిన వారు జీతభత్యాలు పెంచడం కాకుండా కార్మికుల జీతాల నుండి ఇల్లీగల్గా కట్ చేస్తున్నారన్నారు. కార్మికులకు తక్షణం న్యాయం చేయకపోతే వచ్చే నెల పదిన న్యూఢిల్లీలోని R F C L head office, N F L head ఆఫీస్ను కార్మికులందరూ కలిసి ముట్టడి చేస్తారని యాజమాన్యాన్ని ఆయన హెచ్చరించారు. ఈ ప్రెస్ మీట్లో తిప్పని రామ్కి, ముచ్చర్ల సతీష్, నల్లగొండ సతీష్, ఆవుల రాకేష్, పయ్యావుల శ్రీకాంత్, మర్రి శ్రావణ్, రావుల సురేష్, చింతల ప్రవీణ్, వెంగల శ్రీనివాస్, మేకల శ్రీనివాస్, ఎగ్గడి రమేష్, జక్కుల రాజ్ కుమార్ తదితరులు ఉన్నారు.
ఆర్ఎఫ్సిఎల్లో పనిచేస్తున్నటువంటి కార్మికులు జీతభత్యాలు లేక వచ్చినటువంటి జీతంలో కాంట్రాక్ట్ కంపెనీ వాళ్ళు ఇల్లీగల్గా కోత పెడుతూ అక్కడ ఒక సేఫ్టీ కూడా లేకుండా హెచ్కే వాళ్ళను బ్యాగర్ స్టిచ్చరు, లోడర్సు, ఆపరేటర్సు ప్రతి ఒక్క సెక్షన్లో ఉన్నటువంటి వాళ్ళందరూ గోస పెడుతూ శునకానందం పొందుతున్నటువంటి కాంట్రాక్ట్ కంపెనీ, విల్ఫుల్ నెగ్లిజెన్సీ చేస్తున్నటువంటి ఆర్ఎఫ్సిఎల్ ప్రిన్సిపల్ ఎంప్లాయరు ఎన్ని సమస్యలు చెప్పినా పరిష్కారం అయితే మేము ఇక్కడ ఎన్నిసార్లు మొత్తుకున్నాం మీడియా ముందు. ఇప్పుడు చలో ఢిల్లీ అనే ప్రోగ్రాం పెట్టినాము. ఆర్ఎఫ్సిఎల్ హెడ్ ఆఫీస్ను, ఎన్ఎఫ్ఎల్ హెడ్ ఆఫీస్ను ముట్టడికి పోతా ఉన్నాం. కాంట్రాక్ట్ కంపెనీకి వాళ్ళ వాళ్ళ ఎంగిలి మెతుకులకు ఆశపడ్డటువంటి సాహా అండ్ వినోద్ కుమార్ వారి యొక్క అవినీతి బట్టబయలు చేయడానికి మేము హెడ్ ఆఫీస్ ముట్టడి చేస్తూ ఉన్నాం. ముఖ్యంగా నిన్న గ్యాస్ వచ్చింది, ఒక్కసారి ఇండస్ట్రీలో ఒక్క సూపర్వైజన్ లేదు, ఒక్క ఇన్స్పెక్షన్ లేదు, సేఫ్టీ మీద ఇన్స్పెక్షన్ లేదు. లేదంటే అర్థం ఏంటంటే అందరినీ మేనేజ్ చేస్తూ ఉన్నారు మేనేజ్మెంట్ కన్సర్న్ కంపెనీ కాబట్టి ఇక్కడ అందరినీ మేనేజ్ చేస్తూ ఉన్నారు, ఇక్కడ అందరినీ కొనుక్కున్నారు. కాబట్టి మేము ఢిల్లీకి ముట్టడి చేసి కార్మికులకు సంబంధించినటువంటి ఏదైతే బెనిఫిట్స్ ఉన్నాయో అలవెన్స్లు, రేక్ ఇన్సెంట్లు, ప్రతి ఒక్క ఇన్సెంట్ కార్మికులు రావాలి, బ్యాగ్ రేటు పెరగాలి, స్కిల్డ్ పేమెంట్ రావాలి, కార్మికుల యొక్క టార్చర్, పని ఒత్తిడి, సూపర్వైజర్ చేసేటువంటి పని ఒత్తిడి అన్నీ పోవడం పోవడానికి మేము కృషి చేయడానికి ఉద్యమ బాట ఎంచుకోవడం జరిగింది. హెడ్ ఆఫీస్ ముట్టడికి ఫిబ్రవరి పది తారీఖు రోజు R F C L and N F L head office ముట్టడికి మేము కంకణం కట్టుకోవడం జరిగింది. ముఖ్యంగా ఈఎస్ఐ కాంట్రిబ్యూషన్ కూడా, ఈఎస్ఐ కూడా దొంగ కటింగ్ చేసి నాలుగు సంవత్సరాల నుంచి ఎంప్లాయర్ ఎంప్లాయీ షేర్ కట్ చేసిండు. పిఎఫ్ల కటింగ్లు కూడా దొంగ మూవ్మెంట్ ఉండి మొత్తం ఇక్కడ అవినీతిమయం అయిపోయింది. పర్యవేక్షణ చేసేవారు లేరు, సూపర్వైజన్ చేసేవారు లేరు. అంత కాంట్రాక్ట్ కంపెనీ చేతిలో పెట్టి లెస్ కేసుకుని వస్తాడు, కార్మికులు గోస పెడుతున్నారు. కాబట్టి మేము చెల్లో ఢిల్లీ ప్రోగ్రాన్ని ఎంచుకోవడం జరిగిందని చెప్పి ఇప్పుడు జూల తెగిపోయి ఎవరైనా కార్మికుడు చచ్చిపోతే దానికి ఎవరు గ్యారంటీ? ఒక ఇన్సెంటివ్ లేదు, అలవెన్స్ లేవు, ఏమి లేవు. కార్మికులను గోస పెడతా ఉన్నారు, అన్స్కిల్డ్ ఇస్తా ఉన్నాడు. లెస్ కేసుకొని వచ్చినటువంటి కాంట్రాక్ట్ కంపెనీకి ఆయనకు సపోర్ట్ చేసేటువంటి అధికారులు కూడా వాళ్ళందరి మీద చర్య తీసుకోవాలి. ముందుగా ఇది బిఎఫ్ఆర్లకు పోయొచ్చినటువంటి సంస్థ, ఈ సంస్థను కాపాడుకున్నటువంటి బాధ్యత మాకున్నది. ఈ సంస్థను ఏ రోజు కూడా మేము ఆపలేదు, ఆపదలుచుకోలేదు, ప్రొడక్షన్ బంద్ పెట్టి చేయదలుచుకోలేదు. న్యాయపరంగా మేము పస్తులున్నాం, ఉపవాసాలు ఉన్నాం. కష్టపడి కార్మికుడు పనిచేసేటువంటి కార్మికుడు ఒక ఉపాసంతో పనిచేస్తూ ఉన్నాడు. ఇలా ఎద్దేడ్చిన వ్యవసాయం రైతు ఏడిచిన రాజ్యం అన్నట్టు కార్మికుడు ఏడిచినటువంటి ఈ వ్యవస్థ కూడా ఈ ఈ పాపం మేనేజ్మెంట్లో ఎవరైతే కార్మికులను పొట్టగొడతారో వాళ్ళకి తలగక మానదు. మంచి మంచి అధికారులు నాశనం అయిపోయినారు. మేము ఒకటే చెప్తా ఉన్నాం, మేము ఢిల్లీ హెడ్ ఆఫీస్ను ఇక్కడ పంచాయతీ అయితే లేదు, ఇక్కడ ఇక్కడ మేనేజ్మెంట్ అనేది మమ్మల్ని మొత్తం వెళ్ళగొడుతుంది, ఏదో బయట నుంచి అడుకొని వచ్చినట్టుగా చేస్తూ ఉన్నది కాబట్టి ఇక్కడ అయితే లేదు మేనేజ్మెంట్, మా సమస్యలు వింటలేదు కాబట్టి మేము Delhi N F L head office, R F C L head office ముట్టడికి పోతున్నాం. ఢిల్లీ పది తారీఖు రోజు, ఫిబ్రవరి పది తారీఖు రోజు మేము ఢిల్లీకి ముట్టడికి పోతున్నాం. ఇక మేము తాడో పేడో ఢిల్లీలోనే స్టిచ్చర్లు బ్యాగర్లు నిన్న గ్యాస్ ఏర్పాటు అయింది, వాంతులు వేసుకున్న వీడియో కూడా మీకు దానికి కన్సర్ట్ పంపిస్తాము. వాళ్ళకు బ్యాగ్ అలవెన్స్ అనేది బ్యాగ్ పర్ రేట్ ఇంత పీస్ రేట్, స్కిల్డ్ పేమెంట్ ఇస్తూ బ్యాగ్ రేట్ పెంచండి అయ్యా అని మొత్తుకుంటే ఇంతవరకు పెంచుడు కాదు. అసలు అసలు మీకు అవసరం లేదు, మీరు లేకపోతే బీహార్ వాళ్ళు పని చేసుకుంటామని బయట వాళ్ళని పిలిపించి పని చేసుకుంటా ఉన్నారు. ఇంతకుముందు మళ్ళొక విషయం చెప్తాను, ఇదే కాంట్రాక్ట్ కంపెనీ చౌదరి కంపెనీ వచ్చినప్పుడు గేట్ పాసులు క్యాన్సిల్ చేస్తే నలుగురు ఐదుగురు కార్మికులు సూసైడ్ చేసుకొని చచ్చిపోయారు. గేట్ పాసులు క్యాన్సిల్ చేస్తే మళ్ళీ నచ్చిన గేట్ పాసులు క్యాన్సిల్ చేసేటువంటి కార్యక్రమం పెట్టాడు. గేట్ పాసులు క్యాన్సిల్ అయితే మళ్ళీ ఆత్మహత్య చేసుకొని మానసికంగా కార్మికుడు, మానసికంగా ఉద్యోగం మీద ఆధారపడేటువంటి కార్మికుడు మానసికంగా అవుట్ అయిపోతాడు. మన ఇంత మళ్ళీ ఎంతమంది నమ్ముతారు ఆయన? నేను అంటున్నా చౌదరి కంపెనీ అయినా ఇంతకుముందు గేట్ పాస్ చేసి ఐదుగురిని చంపినావు, మళ్ళీ ఇప్పుడు గేట్ పాసులు క్యాన్సిల్ చేస్తా అని చెప్పి అంటున్నావు. నువ్వు ఇచ్చే జీతానికి పని చేస్తా ఉన్నావు, నువ్వు జీతం కార్మికుల జీతాలకి వెళ్ళి కట్ చేస్తా ఉన్నావు. నీ కంపెనీ బాగా గురించి కట్ చేసి అధికారుల కన్నా ఉన్నటువంటి వినోద్ సాహాన్ అధికారికి లంచాలు ఇస్తున్నావు, ఇండస్ట్రియల్ ఇన్స్పెక్టర్ను కొనుక్కుంటాను, అంగడంగడి చేస్తున్నావు. ఇక్కడ మాట్లాడిన వాళ్ళటువంటి నోరు ముప్పించే ప్రయత్నం చేస్తా ఉన్నావు. ఇవాళ మళ్ళా గేట్ పాసులు క్యాన్సిల్ చేసే కార్యక్రమం పెట్టిండు. మాట్లాడితే అన్నం తింటే ఒక రెండు నిమిషాలు టిఫిన్ బాక్స్ తీసుకుని అన్నం తింటే గేట్ పాస్ క్యాన్సిల్ చేస్తారట. రెండు రోజులు మూడు రోజులు ఆయన డ్యూటీకి రాకపోతే గేట్ పాస్ క్యాన్సిల్ చేస్తారట. పీవీసీ అని సర్టిఫికేట్ పెడతా ఉన్నాడు. పీవీసీకి రెండు వేల రూపాయలు ఖర్చు అవుతుంది. పోయినసారి పీవీసీ సర్టిఫికేట్ ఇచ్చాడు రెండు వేల రూపాయలు, ఇదివరకు గేట్ పాస్ ఇవ్వలేదు. గేట్ పాస్ మీద డిజిగ్నేషన్ మెన్షన్ చేయాలంటున్నాం, డిజిగ్నేషన్ లేదు గేట్ పాస్ మీద. వెంటనే గేట్ పాసులు మంజూరు చేయాలి. కార్మికులు జీతభత్యాలు, హౌస్ కీపింగ్లో పనిచేసేటువంటి వారికి, లోడర్లో పనిచేసేటువంటి ప్రతి ఒక్కరికి కార్మికునికి అందులో డబ్బులు, జీతాలు స్కిల్డ్ పేమెంట్ ఇస్తూ పీస్ రేట్ బ్యాగ్ సంబంధించినటువంటి బ్యాగ్ కుడితే ఎంత, బ్యాగ్ నింపితే ఎంత, హెచ్కే వాళ్ళకి ఎంత, అలవెన్స్లు, ఇన్సెంటివ్లు అన్నీ ఇవ్వాలి. ఇవి ఇవ్వకపోతే మాత్రం మేము మేనేజ్మెంట్కు డెడ్ లైన్ పెట్టినాం. ఫిబ్రవరి పది తారీఖు రోజు కనుక మేము ఆర్ఎల్సీ కూడా అప్రోచ్ అవుతాం. ఇరవై ఏడు తారీఖు రోజు పోయి ఆర్ఎల్సీ కూడా ఒక నోటీస్ ఇస్తాం మేము. ఫిబ్రవరి పది తారీఖు వరకు ఇట్లా కంపెనీ ఏమైనా సానుకూలంగా స్పందించి కార్మికుల సమస్యలు పరిష్కారం చేయడానికి ముందుకు ఇట్లా రాకపోతే మాత్రం మేము మరి ఒకసారి యాజమాన్యాన్ని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం, హెచ్చరిస్తా ఉన్నాం. ఫిబ్రవరి పది తారీఖు రోజు R F C L head office, N F L head office ఢిల్లీలో ముట్టడి యావత్ ఆర్ఎఫ్సిఎల్లో పనిచేసేటువంటి మెకానికల్, ఇన్స్ట్రుమెంటేషన్, డిస్పాచ్ ప్రతి ఒక్క సెక్టార్లో స్టోర్స్, హౌస్ కీపింగ్, తర్వాత గార్డెనింగ్ అందరి కార్మికులను కూడగట్టుకొని మేము ఢిల్లీని ముట్టడి చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం.
మీరు తలొగ్గి కార్మికులను కనుక కడుపులో పెట్టుకోకపోతే రాబోయేటువంటి అశాంతి, అన్నెసెసరీ అన్రెస్ట్ క్రియేట్ చేసేది మేనేజ్మెంట్లో ఉన్నటువంటి కొద్ది మంది అని మాత్రమే భావించాలని.
ఇంతటితో గాంధీగిరి వార్తలు సమాప్తం. నమస్కారం.